హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు మునగాకు పెసరపప్పు ఫ్రై చూపించబోతున్నాను. కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేయండి. 1 స్పూను పోపు గింజలు వేయండి. ఒక ఎండుమిరపకాయ తుంచేయండి. ఒక రెమ్మ కరివేపాకు వేయండి. 5-6 చిన్నుల్లిపాయలు బాగా దంచి వేయండి. కమ్మటి వాసన వస్తుందండి పోపు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసేయండి. వేసి బాగా కలదిప్పండి. ఈ మునగాకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులకైనా, థైరాయిడ్కైనా, ఏ విధమైన ఆరోగ్యానికైనా మంచిదండి ఇది మునగాకు ఫ్రై. పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, ఇలా ఫ్రై చేయొచ్చు. ఇప్పుడు కడిగి పెట్టి శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకుని వేసి బాగా కలదిప్పండి. కలదిప్పిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు వేయండి. నేనైతే కొంచెంగా చేస్తున్నాను. కలిదిప్పిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేయండి. అర స్పూను ఉప్పు వేయండి. ఉప్పు ఎక్కువగా పట్టదు. వేసి బాగా వేగనివ్వండి. ఇలా వేగనిస్తే మునగాకు ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలిదిప్పేసి ఇప్పుడు వేగిపోయింది కదా, ఒక స్పూన్ కారం వేసేయండి. చూడండి ఎలా వేగిందో ఎర్రగా. మీరు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి బాగుంది కదా. నచ్చితే ఒక లైక్ అండి. బాయ్ అండి.